Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వంలో పథకాల పేర్లు చెప్తూ కాలయాపన కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు. బట్ కేంద్రం ఇచ్చినటువంటి హామీని మాత్రం ఎక్కడ ఆ, తూచా తప్పకుండా కాస్త ఆలస్యమైన అమృతాలలాగానే పంపిస్తున్నారు. మొత్తానికి PM Kisan payment Modi two thousand eighteen నుంచి ప్రారంభించారు. ఇప్పటి వరకు ఎయిటీన్త్ installment పేమెంట్ వచ్చాయి. ఇక నెక్స్ట్ నైన్టీన్త్ installment పేమెంట్ సంబంధించి తేదీని కూడా ఫిక్స్ చేశారు. సో ఆ నైన్టీన్త్ installment పే installment పేమెంట్లో మీకు కూడా క్రెడిట్ ఉండబోతుందా, మీకు పేమెంట్ ఎందుకు రావడం లేదు, అసలు ఎవరు ఉద్దేశించి ఈ pm kisan పేమెంట్ వస్తున్నాయి, మీరే ఏమైనా పొరపాట్లు చేస్తున్నారా లేదా ప్రభుత్వమే కావాలని ఇవ్వలేకపోతుందా? మరి pm kisan పేమెంట్ సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో P M Kisan payment nineteenth installment payment మనకు రిలీజ్ డేట్ మొత్తానికి ట్వంటీ నైన్ లేదా ట్వంటీ ఎయిత్ డిసెంబర్ న రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ నూటికి వెయ్యి శాతం కనబడతా ఉంది. కేంద్ర వ్యవసాయ కార్యాలయం నుంచి వచ్చినటువంటి బిగ్ అప్డేట్ ఇది. అయితే కొందరు ఈకేవైసీ అప్డేట్ చేయించుకోకపోవడం వల్ల ఇప్పటికే ఆల్రెడీ మీరు ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళైతే మీరు అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్ళి ఆ P M Kisan dot G O V dot in website లోకి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మాకు వచ్చినటువంటి pm kisan పేమెంట్ ఎన్ని, నెక్స్ట్ నైన్టీన్త్ installment లో మీ పేరు అందుబాటులో ఉంటుందా ఉండదా, ఆ డీటెయిల్స్ అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. కావాల్సిందల్లా జస్ట్ మీ land passbook number, bank account number, PAN card, Aadhaar card, mobile link up అయి ఉన్నటువంటి నంబర్ అవన్నీ అగ్రికల్చర్ ఆఫీసర్ల చేత కాస్త అప్డేట్ చేయించుకుంటే సరిపోతుంది. మీకు కూడా pm kisan పేమెంట్ నూటికి వెయ్యి శాతం మీ అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే చాలా పెద్ద మొత్తంలో ఈసారి pm kisan పేమెంట్ పెంచేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర కనబడతా ఉంది. మరి పెంచుతుందా ప్రభుత్వం, తగ్గిస్తుందా తెలియదు, కానీ మొత్తానికి pm kisan పేమెంట్ మాత్రం ప్రతి సంవత్సరం మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు వస్తూనే ఉన్నాయి. అలాగే ఈ నైన్టీన్త్ installment లో కూడా మీ పేర్లు మిస్ కాకుండా ఉండాలంటే వన్స్ మీరు వీడియో కింద లింక్స్ ఓపెన్ చేసి చూడండి. ఈ pm kisan పేమెంట్ గురించి అండ్ pm kisan స్కీమ్ గురించి ఆల్ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. ఇక pm kisan గురించి మీకు వచ్చినటువంటి సలహాలను, సందేహాలను తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.